눈 뜨면 눈부신 아침 햇살과 모닝콜로 너와 시작하는 하루, 마치 내 인생의 포커스가 지금에 맞춰진 걸.
హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట జొన్న దోశ. మనం బరువు తగ్గాలని అనుకుంటే, లేదంటే డయాబెటిక్ పేషెంట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి మంచి ఉపయోగకరమైన జొన్న దోశ అన్నమాట. ఎందుకంటే జొన్న రొట్టె చేసుకోవాలంటే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. రాని వాళ్ళు, అంటే జొన్న రొట్టె చేయడం కూడా రాదు అనుకునే వాళ్ళు ఇలా జొన్న దోశ అయితే సింపుల్గా చేసుకొని తినేయచ్చు అనమాట. ఒక 2-3 డేస్కి సరిపడా రుబ్బి పెట్టామనుకోండి, చక్కగా డైలీ తినేయచ్చు. సో ఈ జొన్న దోశకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంటే ఏం పెద్ద అవసరం లేదండి. నేనైతే ముందుగా ఒక గ్లాస్ తీసుకొని బ్రౌన్ రైస్ తీసుకున్నాను. ఇక్కడ నేను వైట్ రైస్ యూస్ చేయట్లేదు, రేషన్ బియ్యం అస్సలు యూస్ చేయట్లేదు. ఒక గ్లాస్ బ్రౌన్ రైస్, అలాగే 2 గ్లాస్ జొన్నలు, తెల్ల జొన్నలు ఉంటాయి కదండి, ఆ తెల్ల జొన్నలు 2 గ్లాసులు తీసుకున్నాను. ఒక గ్లాస్ మినపప్పు తీసుకున్నాను, అది కూడా గుండు మినపప్పు తీసుకున్నాను. అలాగే ఒక స్పూను మెంతులు వేసాను, ఒక 4 స్పూన్ అయితే శనగపప్పు వేసాను. అంతే అన్నమాట. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు. ఇంకా మనం బెంగపడాల్సిన అవసరం కూడా లేదు. మనము నార్మల్ దోశ తినలేకపోతున్నాం అనేసి డయాబెటిక్ పేషెంట్స్ అనుకుంటూ ఉంటారు. ఇంకా బరువు తగ్గే వాళ్ళు కూడా దోశలు తినలేకపోతున్నామనే బాధ కూడా ఉండదన్నమాట. ఈ దోశ తింటే చక్కగా ఈజీగా వెయిట్ లాస్ అవుతుంది. అలాగే డయాబెటిక్ పేషెంట్స్ కూడా తినేయచ్చు అనమాట. ఇంకా వీటిని అన్నిటి శుభ్రంగా అయితే కడిగేసుకొని ఇందులో వాటర్ అయితే వేసి పెట్టాలి. మనం జొన్న దోశ చేసుకోవాలి అని అనుకుంటే గన పొద్దున్నే, అంటే మార్నింగ్ ఇవన్నీ ఈ ప్రాసెస్ అంతా చేసి పెట్టాలన్నమాట, నానపెట్టాలన్నమాట. ఇవి వచ్చేసి కంపల్సరీగా 8 అవర్స్ అయితే నానాలి. ఎందుకంటే జొన్నలు కాబట్టి అవి నలగవు కదా తొందరగా, అందుకనేసి. సో చక్కగా 8 అవర్స్ అయితే ఇలా నానపెట్టాను నేను. జొన్నలు, మినప్పప్పు, బ్రౌన్ రైస్. సో ఇందులోనే కొన్ని మెంతులు, అలాగే కొంచెం శనగపప్పు, అంతే అనమాట. వేరేది ఏం అవసరం లేదు. సో చక్కగా నానిన తర్వాత వీటినన్నిటిని కూడా మనం గ్రైండర్లో వేసి అయితే మంచిగా గ్రైండ్ చేసేసుకుందాము. సో గ్రైండర్లో వేస్తే చాలా చక్కగా మెత్తగా నలుగుతుంది కాబట్టి మనకు ఒదుగుతుంది కూడా పిండి. ఇక్కడ నేను అయితే బ్రౌన్ రైస్ తీసుకున్నాను, వైట్ రైస్ అస్సలు యూజ్ చేయట్లేదు. ఇంకా నేను ఒక్కొక్క గ్లాసే యూజ్ చేశాను. ఒక్క గ్లాస్ బ్రౌన్ రైస్, ఒక్క గ్లాస్ డబల్ మినపప్పు అంటే గుండు మినపప్పు, అలాగే జొన్నలు వచ్చేసి 2 గ్లాస్ వేసాను. ఇంకా ఒక స్పూన్ మెంతులు వేసాను, అలాగే ఒక 4 స్పూన్స్ శనగపప్పు, అంతే. ఇంకా ఏమీ వేయలేదన్నమాట. చాలా బాగా పిండి అయితే ఇలా నలిగింది చూసారా. ఇంకా మంచి ఒక గిన్నెలోకి ఎత్తి పెట్టేసేయాలి. సరిపడా అయితే వాటర్ కలుపుకోవాలన్నమాట. సో పిండి అయితే చూసారా ఎంత బాగా స్మూత్గా అయితే అయిపోయింది. మరి కలర్ విషయానికి వస్తే ఇదేం తెల్లగా దోశల్లాగా అయితే ఉండదండి, తెల్ల పిండి కాదు కాబట్టి, మనం ఇందులో బియ్యం యాడ్ చేయలేదు కాబట్టి ఇది ఇలా లైట్ బ్రౌన్ కలరే వస్తుంది.
ఇంకా దీనిపైన మూత పెట్టేసి రాత్రంతా వదిలేయాలన్నమాట ఫర్మెంటేషన్ అవ్వడానికి. సో పొద్దుగల లేచి చూస్తే చూసారా ఎంత బాగా ఫర్మెంట్ అయితే అయిపోయింది. ఇందులో నేను అటుకులు యాడ్ చేయలేదు, అన్నం యాడ్ చేయలేదు. సో చాలామంది దోశ పిండిలో అటుకులు యాడ్ చేస్తారు, మంచిగా పొంగడానికి, మంచిగా నురుగుగా రావడానికి, మెత్తగా రావడానికి. అన్నం కూడా యాడ్ చేస్తారు మెత్తగా రావడానికి దోశలు. సో నేనైతే ఏం యాడ్ చేయలేదు. ఎంత బాగా నురుగుగా పిండి వచ్చింది, అలాగే మంచిగా ఫర్మెంట్ అయితే అయిపోయింది. మనం ఇలా ఫర్మెంటేషన్ చేసిన పిండి దోశ తింటే చాలా హెల్త్ కూడా మంచిదని చెప్తారు కదా. సో ఇదైతే నేను ఇప్పుడు వేరే గిన్నెలోకి తీసుకుంటున్నాను. మనకి ఎంత అవసరమో అంత పిండి తీసేసుకోవాలి వేరే గిన్నెలో దోశలు వేయటానికి. ఇంకా ఈ పిండి వచ్చేసి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు అనమాట. సో 2-3 డేస్ అయితే ఇది ఉంటుందండి, అంతకంటే ఎక్కువ పెట్టుకోదన్నమాట. ఎందుకంటే ఇందులో మనము జొన్నలు యాడ్ చేసాం కాబట్టి ఎక్కువ రోజులు ఉంచుకోవద్దు. 2-3 డేస్కి సరిపడా అయితే మనము రుబ్బుకోవాలి గ్రైండర్లో. సో అదే క్వాంటిటీ చూసుకొని చేసుకోవాలన్నమాట. ఒక 2-3 డేస్ అంతే, ఎక్కువ రోజులు పెట్టుకోవద్దు. సో చక్కగా నేనైతే ఇందులో ఏం వాటర్ యాడ్ చేయట్లేదు, ఎందుకంటే కరెక్ట్ కన్సిస్టెన్సీలో నాకైతే దోశ పిండి నలిగింది, గ్రైండర్లోనే ఇలా అయితే నలిగింది మంచిగా. సో ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూను నేను సాల్ట్ కలిపాను. నేను పెద్ద గిన్నెలో అయితే కలపలేదు. మనకి ఎప్పుడు కావాలో పిండి దోశలు వేయడానికి ఎప్పుడు తీసుకుంటామో అప్పుడే సాల్ట్ వేయాలి, ఎందుకంటే పుల్లగా మారిపోతుంది మనం సాల్ట్ ముందే కలిపి పెట్టామంటే. సో ఎప్పుడు ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నామో దాని ప్రకారమే సాల్ట్ యాడ్ చేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇంకా పెనం కూడా వేడైంది. పెనం పైన కొంచెం ఉల్లిపాయతోటి నేను నూనె అయితే అప్లై చేశాను మొత్తము పెనం అంతా. ఇంకా ఒక గరిటెడు అలా తీసుకొని అలా పెనం పైన వేస్తే ఎంత బాగా రౌండ్ అండ్ రౌండ్గా ఎంత చక్కగా వచ్చిందో మీరే చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి ఫస్ట్ దోశ అనమాట. నార్మల్ మనము వైట్ దోశ వేస్తాం కదా, అంటే బియ్యపు దోశ వేస్తాం కదా, ఫస్ట్ దోశ అసలు మనకి మంచిగా రానే రాదు. సో ఎవరికైనా వచ్చుంటే నాకు కామెంట్ చేయండి. నాకైతే ఇప్పుడు ఫస్ట్ దోశ మంచిగా రాదండి, నేను నిజమే చెప్తున్నాను. బట్ ఇది జొన్న దోశ అయితే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మీ కళ్ళ ముందే ఉంది. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, అసలు ఏమి ఇచ్చుకోలేదు, అసలు ఏమి పాడవలేదు. ఫస్ట్ దోశనే ఇలా ఎంత బాగా పర్ఫెక్ట్గా వచ్చిందో చూసారా. అండ్ ఇది ఎంత సన్నగా పల్చగా మంచిగా వచ్చిందనమాట. చూడండి ఎంత బాగుందో. కాలడం కూడా చాలా తొందరగా కాలిందనమాట, ఎక్కువ టైం తీసుకోలేదు. ఎంత బాగా కలర్ కూడా ఎంత బాగా వచ్చిందో. కొంచెం పైన అయితే ఆయిల్ అప్లై చేశాను నేను. మీకు ఆయిల్ ఇష్టం లేకపోతే బటర్ యాడ్ చేసుకోవచ్చు, నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. సో నేను ఆయిలే వేసాను. సో ఎంత పర్ఫెక్ట్ దోశ అయితే వచ్చిందో చూసారా, చాలా బాగుంది. లైట్ బ్రౌన్ కలర్లో నేనైతే తీసాను. మళ్ళీ ఒకసారి ఒక దోశ వేసి చూపిస్తున్నాను. సో ఆనియన్తో మనం పెనం పైన ఇలా రుద్దితే అయితే దోశ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది కదా. సో మళ్ళీ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో దోశ. అలా వేస్తుంటే అలా ఇంకా వేయాలి అనిపిస్తుంది, అంత పర్ఫెక్ట్గా వచ్చింది జొన్న దోశ అయితే.
సో చాలా మంచి యూస్ఫుల్ హెల్దీ దోశ అన్నమాట. సో ఇందులో మనం రాగి పిండి కూడా కలిపేయచ్చు. రాగులు ఇందులోనే రాగులు నానపెట్టవచ్చు. అంటే మనం రాగులు అంటాం కదండి, అవి నానపెట్టవచ్చు అనమాట. సో చూడండి, లైట్ బ్రౌన్ కలర్లో నేను క్రిస్పీగా తీసాను కొంచెము. చాలా అంటే చాలా పర్ఫెక్ట్ దోశ వచ్చింది. ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదనమాట. సో మీరు అనుకుంటుండొచ్చు ఇలా బియ్యం వేయలేదు మనము, తెల్ల బియ్యము మరి గట్టిగా ఉంటాయేమో, ఎందుకంటే జొన్నలు కాబట్టి, జొన్నలు యాడ్ చేసాం కాబట్టి ఎంత సాఫ్ట్గా వచ్చిందో చూడండి. నేనైతే పల్లి చట్నీతో చేశాను, ఓన్లీ ఒకటే చట్నీ చేశాను, సాంబార్ కానీ ఏం చేయలేదు. జస్ట్ పల్లి చట్నీతోటే సూపర్ సెబీ ఊపర్ ఉందన్నమాట. మెత్తగా సాఫ్ట్గా తింటే ఇంకా అసలు నార్మల్ దోశ కంటే ఇంకా సూపర్ టేస్ట్ ఉందన్నమాట. సో అసలు ఏమాత్రం తేడా లేదనమాట, ఇది నార్మల్ దోశనా ఇది జొన్న దోశనా అనేసి. చాలా హెల్ప్ఫుల్, చాలా యూస్ఫుల్ అయిన దోశ. కంపల్సరీగా అయితే మంచిగా హెల్దీ దోశ అనొచ్చు. ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి, చూసారా, అసలు గట్టిగా లేదు. అసలు మనకు తింటూ ఉంటే ఇలా సాగుతూ ఉంటుంది ఒక్కొక్కసారి, అలా కూడా లేదనమాట. నోట్లో వేస్తే మంచిగా ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుందన్నమాట. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ వేయండి, ఎందుకంటే చాలామంది లైక్ వేయకుండానే చూస్తున్నారు. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేస్తారంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి రెసిపీస్ ఉన్నాయన్నమాట, ఒక్కసారి చెక్అవుట్ చేయండి. మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.